సామాజిక బాధ్యతతో పేదింటి వారిని ఎంచుకుని సామూహిక వివాహాలు చేస్తున్న పబ్బ శ్రీనివాస్ వాసవి దంపతులు సమాజానికి ఆదర్శప్రాయులని కంటోన్మెంట్ శాసనసభ్యుడు గణేష్ అన్నారు. డైమండ్ పాయింట్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో త్వరలో జరగబోయే సామూహిక వివాహాలకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. నవంబర్, డిసెంబర్ మాసాల్లో నూట పదహారు జంటలకు పెళ్లి వేడుకతో పాటు అన్ని ఏర్పాట్లు చేసి తమ సొంత ఖర్చుతో వివాహాలు జరిపించనున్నట్లు తెలిపారు. తాళిబొట్టు, బంగారం, వివాహ విధితో పాటు భోజన సౌకర్యం కూడా కల్పించనున్నట్లు వెల్లడించారు. పేద ప్రజలకు సహాయం చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో నూట పదహారు జంటలకు వివాహాలు చేయనున్నట్లు తెలిపారు. ప్రస్తుత సమాజంలో నిరుపేద ప్రజలు పెళ్లిళ్లకు అయ్యే ఖర్చును భరించలేక ఆర్థిక స్థితి సరిగా లేని పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఇలాంటి సామాజిక దృక్పథంతో కూడుకున్న కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ శాసనసభ్యుడు గణేష్ మాట్లాడుతూ తన వంతుగా సహాయ సహకారాలు అందించడంతో పాటు ప్రభుత్వం తరపున షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మా ఈ సామూహిక వివాహ బ్రోచర్ ఇనాగ్రేషన్కి వచ్చినందుకు వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తర్వాత ఇది నూట పదహారు మంది పేద కుటుంబాలకు సామూహిక వివాహం చేయాలని నా కొడుకు నేను నిర్ణయం తీసుకోవడం వల్ల ఇది మేము ఈ కార్యక్రమం జరపాలని తీసుకున్నాము. అందుకు పెద్దల ఆశీర్వాదం తీసుకొని ప్రతాపన్న గారు, ఎమ్మెల్యే గారు, మధుకర్ గారు, రవీంద్ర గారు, సదానంద్ వీళ్ళంతా కూడా సహకరించి మేము మీడియా మిత్రులు మీరంతా సహకరిస్తే ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అవుతుందనే ఆలోచనతో ఇందులోకి తీసుకున్నాము. మీరందరూ కూడా మాకు ఈ కార్యక్రమాన్ని అంటే ఈ సభ్యులు కావాలి, మాకు కళ్యాణం జరిపించుకునే పేద కుటుంబాలు మాకు దగ్గరికి వస్తే వాళ్ళకి కంపల్సరీ పుస్తే, మట్టెలు, బట్టలు, ఇంకా కొంచెం పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు వస్తువులు కూడా స్టీల్ సామాన్ అట్లాంటివి కూడా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. కాబట్టి దయచేసి మీరంతా కూడా దీనికి సహకరించి మన ఎమ్మెల్యే గారు కూడా వారి వారి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటే ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది చూస్తున్నా. ఇది కూడా పెద్ద ఎత్తున అంటే ఇంపీరియల్ గార్డెనో లేదంటే పేరల్ గ్రౌండో ఎక్కడో ఈ కార్యక్రమం కంపల్సరీ చేస్తాము. అయితే ఒక కుటుంబానికి యాభై నుంచి వంద మందికి భోజనాలు కూడా ఏర్పాటు ఉంటాయి. భోజనాలు కూడా మేము మేమే అరేంజ్ చేస్తాం. అంటే అందరూ కూడా సహకరించారు.